హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాల్టి వీడియోలో మసాలా వెజిటబుల్ కర్రీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. కర్ణాటక స్టైల్లో మనం ఎక్కువగా పులుసులు అవి చేసుకుంటుంటాము, మసాలా వేసుకొని మన సైడ్ అయితే ఎక్కువగా చేసుకోరు కాబట్టి మసాలా కర్రీ రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ కర్రీ రాగి సంగటిలోకి బాగుంటుంది, వేడివేడి అన్నంతో బాగుంటుంది, చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టెలకు కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. నేనైతే మసాలా కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ, రుచి అయితే చాలా బాగుంటుంది. మామూలుగా మనము కలగూరని చేసుకుంటుంటాం కదా, అలానే మసాలా వేసి కాయల చారు అంటారండి ఇటు సైడు. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్: 3 క్యారెట్లు, 2 నూలుకోలు, 2 టమోటా, 2 క్యాప్సికము, ఒక 10 నుంచి 12 వరకు బీన్స్ తీసుకున్నాను. ఒక హాఫ్ చిప్ప పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ముందు వీటన్నిటిని శుభ్రంగా పీల్ తీసేసి కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసి పెట్టానండి. బంగాళాదుంప, నూలుకోలు, క్యారెట్, బీన్స్ ఇవి మాత్రము కట్ చేసి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ కూడా, క్యాప్సికమ్ వచ్చేసి తాలింపులో వేసుకోవాలి. అలాగే 2 టమోటా అయితే సరిపోతుంది. హాఫ్ చిప్ప ఎండు కొబ్బరి, ఒక ఉల్లిపాయ, అలాగే 4-5 వెల్లుల్లిపాయలు, ఒక ఇంచు వరకు అల్లం అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. హాఫ్ కప్పు పచ్చి బఠానీ తీసుకున్నానండి. పచ్చి బఠానీ లేకున్నా పర్వాలేదు, ఈ కాయలన్నీ వేసి చేసుకున్నా చాలా కమ్మగా ఉంటుంది. బఠానీ ఉంటే వేసుకుంటే కూడా బాగుంటుంది. ముందు కుక్కర్ గిన్నె తీసుకొని నూకలన్నీ వేసేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న నూలుకోలు, అలాగే క్యారెట్, బీన్స్, బంగాళదుంప అన్నీ వేసేసి ఒక హాఫ్ గ్లాస్ నుంచి ముక్కాలు గ్లాస్ వరకు నీళ్లు వేసేసి ఒక్క విజిల్ పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. కుక్కర్ లేకుంటే మామూలుగా అయినా ఉడికించుకోవచ్చు. కొద్దిగా నీళ్లు వేసేసి నేను కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. హాఫ్ గ్లాస్ నీళ్లు వేసేసి ఒక విజిల్ అయితే సరిపోతుందండి. హాఫ్ బాయిల్ చేసినట్టు సరిపోతుంది. తర్వాత మనం మసాలాలో ఉడికించుకుంటే పూర్తిగా కుక్ అయిపోతాయండి వెజిటబుల్స్ అన్నీ. చూసారు కదా, మసాలా కోసము పచ్చి కొబ్బరి, అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లము వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఒక రౌండ్ గ్రైండ్ చేసిన తర్వాత కాస్త నీళ్లు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మసాలా మనం రెడీ చేసుకునేలోపు వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోతాయి. చూసారు కదా, ఆ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తాలింపు కోసము క్యాప్సికమ్ 2, అలాగే 2 క్యాప్సికము శుభ్రంగా కడిగి విత్తనాలు తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే పచ్చి బఠానీ ఫ్రెష్ అయినా పర్వాలేదు, లేదు అంటే ఫ్రోజన్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుందండి. లేకుంటే నానబెట్టి ఒక విజిల్ పెట్టి అది కూడా ఉడికించి వేసుకున్నా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత కొద్దిగా చెక్క లవంగా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుంటే రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మామూలుగా మనము గరం మసాలా అవి వేస్తుంటాం కదా, అలా కాకుండా చెక్క లవంగా తాలింపులో వేసుకున్నట్లయితే మనకి ఫ్లేవర్ అనేది చాలా మైల్డ్గా వచ్చేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కర్ణాటక స్టైల్లో చూపిస్తున్నాను. ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క లవంగా వేసుకోవాలి. కొద్దిగా చెక్క, అలాగే ఒక 2-3 లవంగాలు కూడా వేసి కొద్దిగా వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయని పేస్ట్ చేసుకున్నాం కాబట్టి తాలింపులో ఏమీ అవసరం ఉండదండి. చూసారు కదా, క్యాప్సికమ్ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ కరివేపాకు ఫ్లేవర్ వచ్చేసి క్యాప్సికమ్కి పట్టి చాలా కమ్మగా ఉంటుందండి కూర అనేది. కరివేపాకు కూడా కొద్దిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము పచ్చి బఠానీ ఫ్రెష్వి వేస్తున్నానండి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. పచ్చి బఠానాలు వేసేస్తున్నాను. ఇవన్నీ ఆయిల్లో వేగడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని వేయించుకోవాలి. వేగిపోయాయి చూసారు కదా. మసాలా మొత్తం వేసుకొని మొత్తం కలుపుకొని మిక్సీ జార్లో కూడా కొద్దిగా నీళ్ళు వేసేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము 1.5 టేబుల్ స్పూను కారము, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ మైన పసుపు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా ఆప్షనల్ అండి, ఎందుకంటే చెక్క లవంగా వేసాం కాబట్టి గరం మసాలా వేయకున్నా సరిపోతుంది. ఇవి మొత్తం వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. కూర మొత్తము కలుపుకున్న తర్వాత మిక్సీ జార్ కూడా కడిగి నీళ్ళు ఇందులో వేసేస్తే సరిపోతుంది. మిక్సీ జార్ కడిగేసి నీళ్ళు మొత్తం వేసేసి కొద్దిగా ఉడికిన తర్వాత వెజిటబుల్స్ మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదండి, కూరగాయలు అవన్నీ వేసేసి ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, కూరగాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు నీళ్ళతో పాటు ఈ కూరగాయ ముక్కలన్నీ ఈ మసాలాలో వేసి ఉడికించుకోవడం ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కూర అనేది చాలా కమ్మగా ఉంటుందండి.
మొత్తము కలిపేసి ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడినంత. నేను కూరగాయలలో కూడా ఏ ఉప్పు ఏమీ వేయలేదు కాబట్టి 1.5 టేబుల్ స్పూను ఉప్పు వేసానండి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చాలా కమ్మగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే భలే ఉంటుందండి. చపాతీ, రోటీ, రాగి సంగటిలోకి అయితే మరీ అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను అన్నం కూడా పెట్టేశానండి. ఒకవైపు చారు ఉడుకుతూ ఉంది, ఒకవైపు రైస్ కూడా పెట్టేశాను. వేడివేడి అన్నంతో ఈ కాయల చారు అనేది చాలా కమ్మగా ఉంటుంది. కర్ణాటకలో ఎక్కువగా కాయల చారు, గుగ్గుళ్ళ చారు ఇవి చేసుకుంటుంటారు. మీ అందరితో కూడా షేర్ చేయాలని ఈ కాయల చారు అయితే చేసి చూపిస్తున్నాను. వెజిటబుల్ కర్రీ మీరు తయారు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మూత తీసి చూద్దాము కూర ఎంతవరకు వచ్చిందో. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి కర్రీ అనేది. ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకొని ఉప్పు ఏమన్నా తక్కువైతే కొద్దిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. వెజిటబుల్ కర్రీ రెడీ అయిపోయిందండి. పచ్చి కొబ్బరి తినని వాళ్ళు ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా బాగుంటుంది. అయితే పచ్చి కొబ్బరి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది కదా. మనము మామూలుగా కొబ్బరి అయితే తినలేం కాబట్టి ఇలా కూరలలో, పచ్చళ్ళల్లో వేసుకొని తిన్నట్లయితే హెల్త్కి కూడా చాలా మంచిది. కూర అయితే రెడీ అయిపోయిందండి. కొద్దిగా గ్రేవీగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆరేలోపు కొద్దిగా చిక్కపడుతుంది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది కర్రీ. చపాతీలోకి అయితే ఇంకా అదిరిపోతుందండి. తప్పకుండా ఒకసారి ఈ వెజిటబుల్ కర్రీని తయారు చేసుకొని టేస్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.